మా ఏరియా చూడండి ఎంత బాగుంటుంది లైన్. బిల్డింగ్ చూడండి, బిల్డింగ్ చూపిస్తాను రండి. బిల్డింగ్ ఇక్కడ నుంచి చూపిస్తాను రండి. చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. మా లైన్ అంత ఇలాగే ఉంటుంది. పువ్వులు ఫ్లవర్స్ బాగుంది కదా. హలో అండి, ఎండ వచ్చింది, కొద్దిగా ఎండ వచ్చింది, కొద్దిగా ఎందుకు బాగానే ఉంది. తెల్లవారు మార్నింగ్ మార్నింగ్ ఎండ. ఉల్లిపాయలు కూడా తీసుకున్నాము మూడు కేజీలు, ఇవి ఆరేసాను. కొంచెం ఆరేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది కదా. ఇవి మినపప్పు డబ్బాల నిండా ఉంది, అది అయిపోయాక ఇది ఇది వాడచ్చు. ఇది తీసుకున్నాను మినపగుళ్ళు. ఇది మినపపప్పు అండి, ఎండేస్తున్నాను. డబ్బా నిండా ఉంది, రెండు కేజీలు మినపపప్పు. మళ్ళీ తీసుకున్నాను కేజీ, షాప్కి వెళ్ళాను కదా తీసుకున్నాను. మినప గుళ్ళు, పప్పు కాదు మినప గుళ్ళు. ఒక రెండు కేజీలు ఉంది, రెండు కేజీల డబ్బా. అది అయిపోయాక ఇది ఎండలో పెట్టేసి ఉంచేస్తే బాగుంటుంది కదా అని. ఇడ్లీ రవ్వ మూడు కేజీలు, మూడు ప్యాకెట్లు. ఇదిగోండి మూడు ప్యాకెట్లు ఇడ్లీ రవ్వ. ఇది మినపగుళ్ళు, అదే మినపప్పు అంటాం కదా అది. ఇది తీసుకుని ఇడ్లీ రవ్వ ఎక్కువ ఉండాలి కదా, ఇడ్లీ ఎక్కువ ఇడ్లీ పెడతాం కాబట్టి ఇడ్లీ రవ్వ ఉండాలి. మాకు ఇక్కడ మా ఇంటి లైన్లోనే పెద్ద స్టోర్ రూమ్ ఉంది, దాల్రా సూపర్ మార్కెట్ అని. సూపర్ మార్కెట్ పెద్ద స్టోర్ రూమ్, అన్నీ దొరుకుతాయి. వస్తునేటప్పుడు ఉల్లిపాయలు కూడాను ఇగోండి తీసుకున్నాను మూడు కేజీలు. మొన్న తీసుకున్నానా కొద్దిగా ఉన్నాయి, మళ్ళీ తీసుకున్నాను మూడు కేజీలు. మూడు కేజీలు వంద అంట. ఇప్పుడు ఇది మనం ఆరేసుకుంటే ఎండలో ఒక గంట ఆరిపోయింది అనుకోండి, మనం డబ్బాల్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది కూడా డబ్బాలు కట్ చేసి ఇలా ప్యాకెట్లు పెడతారు ఫ్రిడ్జ్లో, నేను అలా చేయను. డబ్బాలో పెట్టేసి నేను డబ్బాలో వేసేసి ఎండబెట్టేసి డబ్బాలు వేస్తాను. ఇడ్లీ రవ్వ మా అమ్మగారైనా మా అత్తవారైనా వెళ్తే వాళ్ళు బియ్యం రవ్వ ఇస్తారు, బాగుంటాయి. ఇడ్లీకైనా ఆయకుడుకైనా బాగుంటాయి. ఇది బాగుంది.
ఒక్కసారి తీసుకున్నాం అనుకో, నీటిలో పెట్టు ఒక గడి బాగుంది. చూడండి ఎంత వచ్చింది. మూడు ప్యాకెట్లు అంటే మూడు కేజీలు, మూడు కేజీలు. మాకు ఎండ ఒక గంటే ఉంటుంది. ఇక్కడ బిల్డింగ్ కట్టేసారు కదా, ఎండ రాదు ఎక్కువగాను. ఈ గంటలోనే మనం ఎండ ఆరేసుకోవాలి. ఈ మినపప్పు ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఆరేసుకున్నాం అనుకో కుళ్ళిపోవు అనమాట. ఇది ఇడ్లీ రవ్వ, అది మినపప్పు. మనము ఇది ఆరేసి తీసిన తర్వాత ఏదో నూడిల్స్ ఉండండి. ఇంకేటి ఎండగా ఉంది అంతాను. గులాబీ వచ్చింది కానీ మొగ్గలాగా ఉంది. ఇదిగోండి, రేపటికి బాగుంటుంది. రేపటికి గులాబీ గొండి, రేపటికి బాగుంటుంది. ఇంటికి వెళ్ళిపోదాం రండి. కింద ఇంటికి, ఇది మేడ మీదకి వచ్చాం కదా, కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. ఓకేనండి. చూడండి మా యాపిల్ ఎలాగేసింది డ్రాయింగు, చూడకుండా వేసిందండి డ్రాయింగ్. చూడండి ఇదేంటనేది అడుగుతాను ఉండండి. చెప్పమ్మా ఏంటి?
Demon Slayer Tanjiro.
అవునా, చాలా బాగా వేసావు నాన్న. గోడ మీద వేసింది చూడండి, గోడ అదిగోండి, గోడ మీద వేసింది మా గోడ మీద. చాలా బాగుంది కదా, చూసారా డ్రాయింగ్ చూడకుండా వేసిందండి. డ్రాయింగ్ అలా దించేస్తుందండి. వాళ్ళ మామయ్య మొన్న వచ్చేటప్పుడు బుక్ కొని తెచ్చాడు, కొని తెస్తే వేసింది పేపరు గోడ కంటించింది. ఇంకేటి బాగుంది కదండి. నా యాపిల్ చూడండి ఎంత బాగా వేస్తుందో డ్రాయింగ్, చూడకుండా పేపర్ మీద గీసింది. బాగుందా? బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోండి. చిన్నమ్మ అండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తాను, పోపు అంతా వేస్తాను, వేగిపోయింది. ఈ పోపు తీసుకొచ్చి ఇదో సాంబారు, వంకాయ బెండకాయలు అన్నీ వేసాను సాంబార్లో. వేయవలసిన ములక్కాడ ఒక్కటే దొరకలేదండి, సాంబార్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పోపుని తీసుకొచ్చి మనము సాంబార్లో వేయాలి. సాంబార్ పొడి ఒక్కటే వేయలేదు, లాస్ట్లో వేస్తాను. ఇదిగోండి చూసారా, కొద్దిగా ఫోన్ పట్టుకున్నాను చేయితోని, ఒక చేయితో వంట చేస్తున్నాను.
సాంబార్. ఇప్పుడు సాంబార్ పొడి యాడ్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న సాంబార్ పొడి పోపు వేసాను. ఇప్పుడు ఇది తీసుకొచ్చి మనము ఇందులో వేయాలి. కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఇంగవన్నీ వేసానండి. పోపులు ఇంగవ కూడా వేసాను నేను. వేడి వేడి సాంబారు ఇడ్లీకి, ఉప్మాకి, నెక్స్ట్ దోశలకి, ఊతప్పలకి, అన్నిటికండి, ఒకటి కాదు అట్టులకి అన్నిటికీ పనికొచ్చే. కొద్దిగా మనం అన్నీ వేసాం కదా, కొద్దిగా ఒక ఐదు నిమిషాలు మనము ఉడికించుకోవాలి. Ready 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 sambar. ఇప్పుడు అటువైపు ఏంటని చూపిస్తాను. సాంబార్ పక్కన పెట్టి మూత పెట్టేసుకున్నాను. ఇదిగోండి, నేను జీలకర్ర, ధనియాలు అన్నీ అండి, పోపు దినుసులు అంటే మీకు తెలుసు కదా. ఎల్లుల్లిపాయ ముక్కలు చూసారు ఎన్ని వేసాను కట్ చేసుకుని, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇదిగోండి ఆయిల్ వేసుకున్నానండి నేను, పొయ్యి వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేయాలి. ఫోన్ పట్టుకున్నాను కాబట్టి జారిపోయింది ఒక్క నిమిషంలోనైతే. నా ఫోన్ కింద పడిపోనండి, చేతితో పట్టుకున్నాను, జారిపోయింది. పట్టుమని పట్టేసాను, కాసేసాను. అందుకే అక్కడ కొద్దిగా బెంకింది అనమాట. ఓ కష్టాలు, యూట్యూబ్ కష్టాలు. మొన్న చేయి కాలిపోయింది, ఈవేళ ఫోన్ జారిపోయింది. ఫోన్ ఒకసారి కూడా ఫోన్ పోయిందండి నాది. మా ఇలా జారిపోయి రెండు మూడు సార్లు ఇరిగిపోయింది. మళ్ళీ కొన్నాను అనమాట ఈ కొత్త ఫోను. ఇదిగోండి దేగింది కదా, ఏగేటప్పుడు చూపిస్తాను మీకు. ఇది కొద్దిగా ఈ ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, నీరుల్లిపాయలు కొద్దిగా ఏగాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఎందుకంటే ముందు వేసి కూడదు పచ్చిమిర్చి, ముందు వేస్తామనుకో చెదిరిపోద్ది అనమాట. దీనికి రుచి రావాలంటే పచ్చిమిర్చి పడాలండి. రుచి ఎలాగొస్తుందంటే ఆ పచ్చిమిర్చితోనే రుచి వస్తుందండి ఫ్రైకి. ఇదిగోండి చక్కగా ఏగిపోయింది కదా ఎర్రగా. ఇలాంటప్పుడు ఇదిగోండి కాకరకాయలండి, నేను చూడండి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కాకరకాయలు. ఈ కాకరకాయలు ఇందులో యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ఫ్రైలోనే ఇంకా ఏంటి లాస్ట్లో వేస్తాను చూడండి, మీరు చూసారంటే అమ్మో బాబోయ్ అంత బాగుంటుంది, ఇలా చేస్తుంది మాలతి అంటే ఫ్రై అని అంటారు. ఓకేనండి, ఇప్పుడు కాకరకాయ ముక్కలు ఇలాగే యాడ్ చేసుకోవాలి. పడిపోతున్నాయి, కొంచెం నెమ్మదిగా వేస్తాను. ఫోన్ ఒక చేతితో ఉంది కదా, నాకు వీడియో తీసేవాళ్ళు ఉంటే వీడియోలు ఒక్క నిమిషంకి ఒక పది వీడియోలు తీస్తానండి. అన్ని అన్నీ ఉన్నాయి, అన్నీ చెయ్యాలి అనుకునే ఏమైనా బయటవైనా కానీ ఏం చేయడం, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేదు. మా మనవరాలకు చెప్పనండి, ఎందుకంటే చదువులో ఉంది, చదువు పాడు చేయకూడదు కదా. అది పిల్లలకి అలా చెప్పామనుకోండి వీడియో తీయని, ఇంకా వాళ్ళు వీడియోలోకి వెళ్ళిపోతారనమాట. అది కొంచెంసేపు అలా ఏగాలి. చిన్న కాకరకాయలు ఉంటాయి కదండి అవండి, ఇవి చేదు ఎక్కువగా ఉండవు, అందుకే నేను అది చెక్కలేదు కూడా. మొత్తం మా కాకరకాయలు అలాగే కట్ చేస్తాను. చాలా బాగుంటుంది ఫ్రై, ఒకసారి ట్రై చేయండి.
చూడండి వేగిపోయింది. ఇలాంటప్పుడు పసుపు, కారం, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కొద్దిగా కారం, మసాలా కారం కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఒక్క చెయ్యి అంటే కష్టం. చూడండి ఏ కలిపేసుకున్నాను కదా. ఇవ్వండి జీడిపప్పు, ఏరుశనగ పలుకులు, పల్లి పలుకులు, జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకపోతే జీడిపప్పు లేకపోతే ఏరుశనగ పలుకులు వేసుకోండి, ఏం పర్వాలేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను యాడ్ చేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత దీని మీద ఇదిగోండి మిరపకాయలు తీసాను, కొత్తిమీర, ఈ కొత్తిమీర ఇలాగ వేసుకోండి, ఇలాగ అన్నీ వేసుకోండి. అది ఎమ్మి ఎమ్మి కాకరకాయ ఫ్రై, చిన్న కాకరకాయ ఫ్రై చూసారా. తింటే మళ్ళీ సాంబార్తోనే, సాంబార్ ఈ సాంబార్తో తింటే మళ్ళీ ఇదిగోండి పొయ్యిలన్నీ ఆఫ్ చేసాను. చూడండి ఇటువైపు ఇటువైపు రెండు పొయ్యిలు ఆఫ్ చేసాను. ఎమ్మి ఎమ్మి చూడండి కాకరకాయ ఏరుశనగ పలుకులు వేసి ఫ్రై చేశాను, జీడిపప్పు కొద్దిగా వేసానులేండి. ఇదిగోండి ఇక్కడ సాంబారు చూసారా, ముక్కలతో సాంబారు చాలా బాగా చేశాను. సాంబార్ మంచి స్మెల్ వస్తుంది. అయితే ఇవి ఒక్కటంటారా, రెండు వీడియోలు చేయొచ్చండి. కాకపోతే నాకు టైం చాలక తీయలేక వేడికి ఒకే వీడియో చేసేస్తున్నాను. ఇదిగోండి ఇదేంటంటారు చెప్పండి, బెండకాయ ఫ్రై. ఇదిగోండి బెండకాయ ఫ్రై అండి. ఇదిగోండి చక్కగా చేశాను నీట్గాను. ఇది బెండకాయ ఫ్రై అండి, ఇది కాకరకాయ ఫ్రై అండి, ఇది సాంబార్ అండి. ఇదిగోండి ఇవి మధ్యాహ్నంకి నైట్కి అండి. అంటే ఒక్కసారికే కాకుండా నేను ఎండకి ఒక్కసారి చెయ్యి చేసేస్తున్నాను, మధ్యాహ్నంకి నైట్కి ఈ సాంబార్లు ఈ ఫ్రైలు. ఓకేనండి. చూశారు కదా బెండకాయ ఫ్రై, మళ్ళీ కాకరకాయ ఏరు ఇది ఏరుశనగ పలుకులు జీడిపప్పుతో ఫ్రై, మళ్ళీ సాంబారు, మూడు చూశారు కదా. మరి ఇంకొక మంచి వీడియోతో వస్తాను. లైకులు మర్చిపోకండి, లైకులు ఇవ్వండి. ఎండలతో వీడియోలు చేయలేకపోతే, నేను సండే వీడియో చేయలేకపోయాను, చాలా బాగా చేశానండి నేను, కానీ వీడియో తీయలేదు. తీద్దాం అనుకున్నాను కానీ ఓపిక చాలలేదు. మీరు అందరూ ఓపిక ఎలాగా అంటే అంటారు కదా, ఒక్కొక్కసారి నేను మీలాంటి మనుషులే, ఓపిక ఉండదు, అందుకు తీయలేదు. ఏమనుకోకండి. ఎండతో బయటికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఫేస్ అయ్యి ఇదైపోయాను, మళ్ళీ కడుక్కొని మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మనకు మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్. అందరూ బాగుండాలి, అందులో మిమ్మల్ని మీ అందరూ నా లైక్ చేసి నా వీడియో చూసే వాళ్ళందరూ కూడా బాగుండాలని ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామికి కోరుకుంటున్నాను. అందరికీ బాయ్. ఓకేనండి, ఇంకొక వీడియో చెయ్యాలి మళ్ళీ ఇప్పుడు.